రెహోబోతు అని పేరు పెట్టినాడు. ఇప్పుడు ఆయన దూరం వెళ్ళినాడు. దూరం వెళ్ళి వ్యవసాయం చేస్తుంటే వృద్ధి పొందినాడు. వృద్ధి పొందితే దేవుడు అతనితో ఉన్నట్టుగా ఫిలిష్తీయులు చూసి భయపడ్డారు. భయపడి రేపు మనల్ని ఏమైనా చేస్తాడో ఏమో అని ఆయనకు దేవుడు తోడుగా ఉన్నాడని భయపడి వాళ్ళు వచ్చి, అయ్యా మీకు మాకు గొడవద్దు, మిమ్మల్ని ఇట్లా చేసినాం, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని సమాధానం చేసి పంపిస్తే మాకు సంతోషం ఉంటుందంటే వాళ్ళకు భోజనం పెట్టి సంతోషంగా సంతోషపరిచి పంపించినాడు. అంటే గొడవ ఆడలేదు, ఇస్సాకు గొడవ ఆడలేదు. కనుక గొడవ ఆడకుండా ఉన్నారు, గొడవ ఆడకుండా ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం అబ్రాము లోతు పశువుల కాపరులకు అబ్రాము పశువుల కాపరులకు జగడమైనప్పుడు మనము రక్త సంబంధులము, మనకి ఇట్లాంటివి ఉండకూడదు అన్నాడు. తర్వాత నువ్వు లోపలికి రా అని అన్నాడు. ఎందుకు? అక్కడ వారు ఉన్నారు, వాళ్ళు వింటారు అని అన్నాడు. కనుక అది దేవుని బిడ్డల యొక్క లక్షణం. ఇంకొక మాట, మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభుల వారు బేతనియకు వచ్చినప్పుడు పిలిచింది ఎవరు? మార్తమ్మ. పని పెట్టుకున్నది ఎవరు? కూసున్నది ఎవరు? పిలువ పిలిచిన ఆమెనేమో పని పెట్టుకున్నది, పిలువనామె వాక్యం వింటుంది. అప్పుడు విసుకొచ్చి, నేను ఎంతగానో పని చేస్తున్నానా, ఒంటరిగా ఉన్నందుకు మీకు చింత లేదా అని అన్నది. అంటే యేసు ప్రభుల వారు ఆమెను గద్దించినాడు. అనవసరమైనటువంటి దానికి పని పెట్టుకున్నావు, అవసరమైనది ఆమె ఒప్పుకుంటుంది, ఆమె దగ్గర నుంచి తీసివేయబడినది. ఇప్పుడు మార్తకు మరియమ్మ మీద ఏముండాలి? కోపం. నీవేమింత భక్తి గలదానివి, నేను చేసి పెడితే నువ్వు తింటావు, ఆయన తింటాడు, అందరు తింటారు. మళ్ళీ ఇప్పుడు మెచ్చదగిందేమో నీవు, కాదన్నదేమో నన్ను అనుకున్నాను. ఇది ఎట్లుండగా లాజరు చనిపోయినాడు. లాజరు చనిపోయినప్పుడు మళ్ళీ యేసు ప్రభు వచ్చినాడు. యేసు ప్రభు వస్తే మార్తమ్మనే ముందున్నది, మరియమ్మనేమో ఇంట్లో ఉన్నది. ఇంట్లో ఉంటే ఇప్పుడు మరియమ్మని పిలిచిండంట. ఇప్పుడు మార్తమ్మ ఏమనాలే, ఏమే ఒకప్పుడేమో వచ్చి అంత చూపించుకుంటావు కదా, ముంగట వచ్చి కూర్చుంటావు కదా, ఇప్పుడేమో లోపల ఉన్నవేమే అని మనం అంటాం. కానీ ఆమె అట్లా లేదు, లోపలికి వెళ్ళి రహస్యంగా పిలిచిందంట. యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడే రావే. కనుక మనమైతే మనకి ఇద్దరు మాట్లాడితే వాళ్ళకు కూడా వాళ్ళకు వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఈమె భక్తి ఎలాంటిదో వాళ్ళు కూడా అర్థం కావాలి. మనము డైరెక్ట్గా సిగ్గు తీయకుండా ఇండైరెక్ట్గా సిగ్గు తీస్తాం. అయితే చూడండి అన్నమాట, యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో బాగుంటుంది.
ఇవన్నీ మనకు అవసరమే. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో ముప్పై ఇరవై ఏడు
ఆమె
ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు చదవండి.
బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను.
ఇరవై ఎనిమిది.
ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి
ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి
వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను.
రహస్యం అంటే ఎవరికి తెలియకుండా మనము తెలిసేటట్టుగా చెప్తాం. ఎందుకంటే మనకున్నదే కాస్త భక్తి అయితే జలగ మాదిరిగా జలగ మాదిరిగా సాగదీస్తుంటాం. కనుక కారణం ఏంటంటే తెలంగాణ ఒక సామెత ఉంది, కొంచెం బియ్యానికి కోపం ఎక్కువ అని. తెలుసా కొంచెం బియ్యానికి కోపం ఎక్కువ అంటే? ఎందుకు తెలియదు కానీ కొన్ని బియ్యం పెడితే మాటికి పొంగుతుంది. ఒక పది ఇరవై ఒక ఇరవై ముప్పై కిలోలు పెడితే పొంగదు, నెమ్మదిగా ఉడుకుతుంది, నెమ్మదిగా ఉడుకుతుంది. కొంచెం బియ్యం పెడితే బుసు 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 బుసుకుని పొంగుతుంది. అట్లే సామాన్యమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు ఎగిరిపడేటువంటి లక్షణాలు ఉంటాయి. నిండు మనసు నిండు మనసు కలిగినటువంటి మార్త దేవుని చేత గద్దించబడి ఒకేసారి గద్దించబడ్డదంట మార్తమ్మ, మళ్ళీ తిరుగుబడతనం చేయలేదు. సరే, మనం అంటే పొద్దున్నాక అనిపించుకుంటాం, మన సంగతి వేరు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఈ ప్రకారంగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక సమర్పణ అంటే ఇస్సాకు వారితో ఏమి గొడవ పెట్టుకోకుండా ఉన్నాడు. తర్వాత చూడండి హోషేయ హెబ్రీ పత్రిక ఐదు ఎనిమిది. ఇస్సాకు అంటే సమర్పణ. ఇప్పుడు యాకోబును గురించి చూస్తాం. తర్వాత చదవండి.
ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
విధేయత నేర్చుకున్నాడంట. ఎవరు? విధేయత నేర్చుకున్నది ఎవరు? యేసు ప్రభుల వారు విధేయత నేర్చుకున్నారు. ఇప్పుడు అక్కలు ఎక్కువ ఉన్నారు కనుక ముఖం అక్కల దిక్కే పోతుంది.
ఆ? అన్నలు కూడా చెప్పవచ్చు, అన్నలు కూడా చెప్పవచ్చు. కనుక విధేయత నేర్చుకున్నాడు. ఆయనకి ఏమండి విధేయత నేర్చుకోవడానికి ఏం అవసరం? ఏది చెప్పినా మనం నేర్చుకున్న దాని కొరకే మన దేవుడు చేస్తున్నాడు. అది మనకు బండ గుర్తు. ఏది మాట్లాడినా మనం నేర్చుకున్న దానికి. ఆయన పడుకున్నా, ఆయన సా పడవలో కూర్చుండి పోతా ఉన్నారు, తుఫాన్ రేసింది రేగింది, యేసు ప్రభు పడుకున్నాడు. అది మనం నేర్చుకునటానికి. తుఫాను మనకేం చేయదు అని నేర్చుకునటానికి పడుకున్నాడు. ఆయన ప్రార్థన చేసినాడు మనం నేర్చుకునటానికి. ఆయన నిందించబడ్డాడు మనం నేర్చుకునటానికి. ఆయన చనిపోయినాడు. ఈ లోకములో బ్రతుకు చావు సామాన్యం, అది తాత్కాలికమైంది అనేది మనం ఎప్పటికున్నా చావాల్సిందే అనేది ప్రతిదీ కూడా నేర్పించడానికి మన దేవుడు చేసినాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఆయన విధేయత నేర్చుకున్నాడు. కనుక విధేయత నేర్చుకున్నాడు. కనుక ఏమి అన్నా ఏమి మాట్లాడకుండా ఆ ప్రకారంగా ఉన్నాడు. సరే, యాకోబు గురించి హోషేయ పన్నెండు మూడు.
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను. మగసిరిగల వాడై అతడు దేవునితో పోరాడాను.
మగసిరి గలవాడై
అతడు దేవునితో పోరాడాను
అతడు దేవునితో పోరాడు.
దేవునితో ఆ పోరాట పోరాడిండంట.
పోరాడాను.
ఆరాటం ఉంటేనే పోరాటం కుదురుతుందండి. లోపల ఆరాటం లేకపోతే పోరాటం ఉండదు. కాబట్టి పోరాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఏమని? మీరు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనివ్వనన్నాడు. ఏమి తక్కువ ఉంది ఆశీర్వాదం ఆయనకు? చాలా ఉంది. అయితే ఈ ఆశీర్వాదం సరి అయినటువంటిది కాదు అనేది తెలిసిపోయింది. నన్ను ఆశీర్వదించాలన్నాడు. నిజమే, గర్భంలో ఉండగానే ఆశీర్వదించబడ్డాడు. మనుషుడుగా లోకములో జన్మించినాడు కనుక ఆ మనిషి స్వభావం బట్టి మోసగాడైనాడు. కానీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే దీవించబడ్డాడు. పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడని చెప్పినాడు. కనుక ఆ మనిషిగా పుట్టి చేసిన పొరపాట్లు బట్టి అది సరిగా ఒప్పుకునటానికి రాత్రంతా పెనుగులాట జరిగింది. వారికి పెనుగులాట జరిగింది. నన్ను ఆశీర్వదిస్తేనే నేను పోనివ్వనని అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? నీ పేరు చెప్పు అన్నాడు.
నీ పేరు
నీ పేరు చెప్పు అన్నాడు. తెలియదా పేరు? తెలుసు. ఎందుకన్నాడు పేరు చెప్పమని? వాళ్ళ నాన్నగారి దగ్గరనేమో ఏశావు అని చెప్పిండు.
యాకోబు.
యాకోబు కదా, యాకోబు పేరు పక్కకు పెట్టిండు, నా పేరు ఏశావు అని అన్నాడు. ఇప్పటికైనా కరెక్ట్గా చెప్తాడా లేదా అని ఇరుకున పెట్టినాడు. ముందేమో అన్న ఉన్నాడు. అన్న దగ్గరకు ముందు పోతే ఏం చేస్తాడు? యాకోబు భయం, చంపేస్తాడని భయం ఉంది.
తప్పించుకుని వెనకకు పోదాం అనుకుంటే మామతోని షరతాడిండు, నా దగ్గరికి నువ్వు రావద్దు, నీ దగ్గరికి నేను రావద్దని ఒకటి రాయి పెట్టుకున్నాడు. ఇప్పుడు ముందు పోకుండా చేసిండు దేవుడు. ముందు పోతే అన్న చంపుతాడని భయం పెట్టిండు, వెనకకు పోదామంటే మామతో మంచి మాట లేదన్నాడు, మధ్యలో దొరికించుకున్నాడు. సత్యం చెప్తాడా ఇప్పుడు చెప్పడా అని ఇరుకను పెట్టి సత్యము చెప్పేటప్పుడు చెప్పేటట్టుగా చేసినాడు. కాబట్టి అప్పుడు యాకోబు అనగానే వెంటనే ఇప్పటి నుంచి నువ్వు యాకోబు కాదు, ఇప్పటి నుంచి నువ్వు యాకోబు కాదు అన్నాడు. కనుక భక్త్ సింగ్ గారు వెళ్తా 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 ఉంటేనే ఒంటి నిండా కురుపులు వచ్చినాయి, నల్లటి కురుపులు వచ్చినాయి. భక్త్ సింగ్, అవి నీవు చేసినటువంటి పాపాలు అని అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ కాసేపటికి క్షణములోనే దాంట్లో నుండి కంపు వాసన వస్తుంది, దుర్వాసన వస్తుంది. మీ నాన్నగారి దగ్గర దగ్గర నువ్వు చేసినటువంటి మోసమును బట్టి ఆ వాసన అంతా నువ్వు చేసినటువంటి దుర్వాసన. అప్పుడు బాధపడుతుంటే, ప్రభువా నన్ను క్షమించు అనంటే, అబ్రా భక్త్ సింగ్ నిన్ను క్షమించినాను, అటువైపు చూడు అనంట. ఆ కిటికీలకి వెళ్ళి చూస్తే మంచు పడుతుందంట, మన మాదిరి కాదంట, అంతంత లావు కొండలు కొండలు ఊడిపడుతుందంట మంచు. నీ హృదయాన్ని ఆ ప్రకారంగా చేసిన భక్త్ సింగ్ మనుషులు మాట్లాడుకున్నట్టు ఆయనతో మాట్లాడి క్షణంలో కురుపులు ఆ నల్లటి అవి తెప్పించాడు, దాంట్లో వాసన తెప్పించాడు. ఆ తర్వాత తెల్లటి మంచు మాదిరిగా నీ హృదయాన్ని చేసిన, నువ్వు గతంలో చేసినంత నేను క్షమించిన భక్త్ సింగ్ ఆ ప్రకారంగా చేయబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్త్ సింగ్ అన్న ప్రార్థన చేస్తే ఆ వాళ్ళ ప్రార్థన ఎట్లుంటుందంటే, ఎవరు మాట్లాడుకుంటున్నారు, ఎవరు వచ్చినట్టున్నారు మనం అనుకుంటామా, అట్లా ఉంటుంది మాటలు. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే ఎట్లుంటాయో అట్లుంటుంది. మనము తండ్రి నాయన ప్రభువా, తండ్రి నాయన ప్రభు, ఓహో వీళ్ళు ప్రార్థనలో ఉన్నట్టున్నారని మనకు తెలిసిపోతుంది. ఆయన చేసేది అట్లా కాదు, ఇద్దరు కలిసి ఎట్లా మాట్లాడుకుంటారో అంత సన్నిహితంగా మనిషి ఉన్నాడు, ఆ మనిషితో మాట్లాడుతున్నాడు అనేటువంటి అంటే అంత దగ్గరగా ఉంటాడని. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన దీవించబడ్డాడు, దీవించబడ్డాడు. సరే, మరి ఇప్పుడు రండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై తొమ్మిది, ఒకటి ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది.
ఏలయనగా మీరు నాయందు చూచినట్టియు నాయందు విన్నదాన్ని నాయందు విన్నదాన్ని మీరిప్పుడు వినుచున్నట్టియు
ఏలయనగా మీరు నాయందు చూసినట్టు నాయందున్నదని మీరు మీరిప్పుడు నట్టు
నాయందున్న మీ వినుచు వినుచున్నట్టియు
పోరాటం కలిగి ఉన్నందున.
పోరాటం మీకును నా దగ్గర ఎట్లయితే జరుగుతుందో మీకు కూడా అదే ప్రకారంగా పోరాటం జరుగుతుంది అని అంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళరా, అలాంటి పోరాటం. తెస్సలోని పత్రిక రెండవ పత్రిక రెండు రెండు, తెస్సలోని పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం.
మీరు
మీరు త్వరపడి
చంచల మనస్కులు కాకుండా
చంచల మనస్కులు కాకుండా వలన.
కాకుండా
చంచల మనస్కులు అంటే
స్థిరంగా
వీడెన్నాళ్ళు రెండు తలంపులు అన్నట్టుగా. కనుక చంచల మనసు అంటే కుదురుగా ఉండే మనసు కాదు, చంచలత్వం. కనుక చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
బెదరకుండవలెనని మన ప్రభువైన మనము ఆయన యొద్ద మిమ్మును వేడుకొనుచున్నాము.
కనుక మనము చంచలముగా చంచలములుగా కాకుండా ఉండాలంట. కొందరు చంచలములు చంచలులు అయిపోయినారు, గొడవలను బట్టు, ఏదో సమస్యను బట్టు, దేన్ని బట్టు అట్లా అయిపోయినారు. కనుక ఏది ఏమైనా ఏమంటాడు నూట ఇరవై ఐదు కీర్తన మొదటి వచనంలో, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు.
కదలక సీయోను కొండవలెను.
కొండ కదిలే పని లేదు, మన విశ్వాసం కూడా కదిలే పని లేదు. ఆ ప్రకారంగా ఉండాలని అంటాడు. తిమోతి మొదటి తిమోతి ఒకటి పద్దెనిమిది, మొదటి తిమోతి ఒకటి పద్దెనిమిది.
నా కుమారుడు అయిన తిమోతి,
నా కుమారుడైన తిమోతి,
నీవు విశ్వాసమును
విశ్వాసం మంచి విశ్వాసం.
నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ
మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనం చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెను. వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను.
ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను అంటాడు. నేను చదువుతా గమనించండి. నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షియు. విశ్వాసం వేరు, మళ్ళీ మనసాక్షి వేరు. మనసాక్షిలో మంచి మనసాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరా పోరాడవలనని అంటాడు. పోరాటములో మంచి పోరాటం.
మోసకరమైనటువంటిది కాకుండా మంచి పోరాటం గురించి. ఆరు పన్నెండు, అందులో ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం.
విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు.
నిత్య జీవము చేపట్టు దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు మంచి ఒప్పుకోలు ఒప్పుకొను.
ఇప్పుడు గమనించారా? యాకోబేమో దేవుని దగ్గర పోరాడినాడు. ఫిలిప్పీ పట్టణంలో ఉన్నటువంటి వారికి చెప్తున్నాడు, నా కొరకు నువ్వు ఈ ప్రకారంగా చేయి అని అంటున్నాడు. తెస్సలోని పత్రికలో అదే ప్రకారంగా చేసినాడు. తిమోతి కూడా అదే ప్రకారం చెప్తున్నాడు. నీకు నాకు కూడా అదే ప్రకారంగా చెప్తున్నాడు. రెండవ తిమోతి నాలుగు ఏడు, రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఏడవ వచనం.
మంచి పోరాటం పోరాడితిని,
మంచి పోరాటం పోరాడితిని,
నా పరుగు కడముట్టించితిని,
నా పరుగు కడముట్టించితిని.
విశ్వాసము కాపాడుకొంటిని.
కాబట్టి విశ్వాసము మనల్ని మనం కాపాడుకునేది అవసరం. హెబ్రీ పత్రిక పది ముప్పై రెండు, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
అయితే మీరు వెలిగింప వెలిగింపబడిన మీదట
అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సమీపించిన పూర్వదినములు.
శ్రమలతో కూడిన గొప్ప పోరాటము గొప్ప పోరాటము సహించిన పూర్వదినములు జ్ఞాపకం తెచ్చుకోండి.
కనుక ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని అంటాడు. సరే, ఇప్పుడు మనం నేర్చుకుంది మూడు విషయాలు నేర్చుకున్నాం. అబ్రాహాం అంటే విశ్వాసము, ఇసాక్ అంటే సమర్పణ, యాకోబు అంటే పోరాటం.
పోరాటం.
కనుక విశ్వాసం ఉండాలి, సమర్పణ ఉండాలి. ఏం సమర్పణ? పన్నె పదకొండు యాభై అయిందంటే టైం చూసేది విశ్వాసం కాదు, సమర్పణ కాదు. ఎంతైనా పర్వాలేదు అనేది సమర్పణ. లేదు లేదు బ్రదర్, మేము అక్కడి వరకే తీర్మానం చేసుకున్నాం, మీ తాత వచ్చినా మేము మారే పని లేదంటే కాదు, మాట వరుసకు చెప్తున్నాను. కనుక మనం సమర్పణ ఇండివిజువల్గా అయినా మనం సమర్పణది అవసరం, పోరాటం. ఈ మాటలు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తాం.